చేయించడం జరిగింది. అలాగే ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్లో పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరిగేటువంటి ఆ శకటాన్ని అద్భుతంగా ప్రిపేర్ చేయడంలో ఆయన బ్యానర్లు ప్రభుత్వ ప్రచార కార్యక్రమాలు రాష్ట్ర నలుమూలలా చేపట్టడం జరిగింది. మురళి ఆర్ట్స్ హాస్యవలరి కార్యక్రమాలు రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలోనే కాకుండా విదేశాల స్థాయిలో మలేషియా, దుబాయ్, మారిషస్ దేశాల్లో ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. 2006-7 ETV Smile Raja Smile mega final విన్నర్స్గా ₹1,00,000 వీళ్ళు ప్రైజ్ గెలుచుకోవడం జరిగింది ఆ రియాలిటీ షో. అలాగే జీ తెలుగు, మా టీవీలో కూడా కామెడీ షోస్ వీళ్ళు నిర్వహించారు. నెల్లూరులో ఏసీఎన్ యాక్ట్ ఛానల్స్లో ప్రారంభం నుంచి కూడా కామెడీ షోస్ చేస్తూ ఉన్నారు. సో గమ్మత్తైన విషయం ఏంటంటే 150 సినిమాలకు సంబంధించి మురళన్న ఇప్పటి వరకు 348 గెటప్లు వేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు మనం శ్రీనివాస్ గారు, ప్లీజ్ బీ సీటెడ్.
మరి ఈరోజు అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. 15 రోజుల ముందు మరి ఆ కార్యక్రమం ఈరోజు ఇక్కడ వేదిక జరిగింది కాబట్టి మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రేక్షక మహాశయులకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసిన కళాకారులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి రాజా ఏ కార్యక్రమం చేసినా కూడా ఒక డిఫరెంట్గా చేస్తాడు. మరి దాదాపు 4-5 నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఒక నెలలో పుట్టిన సంగీత విద్వాంసుల యొక్క బర్త్డేలు చేయడం అనేది నిజంగా అది చాలా రిస్క్తో కూడింది, అదేవిధంగా ఖర్చుతో కూడింది. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఆయన ప్లాన్ చేసి ఇంతమందికి ఉగాది పురస్కారం ఇవ్వడం, అందులో నాకు కూడా పురస్కారం ఇవ్వడం ఎంతో సంతోషకరం. మరి ఉగాది పురస్కారం అందుకున్న కళాకారులందరికీ, పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మరి నాకు ఈ పురస్కారం ఇచ్చిన రాజా టీంకి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు. సింపుల్గా ముగించేసాను. Thank you.
చేస్తూ ఉంటారు మంచి కార్యక్రమాలను ఆసాంతం తిలకించి కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం ఆనందంగా భావిస్తున్నాను. Thank you so much, sir.
ఎంత చెప్పినా తక్కువే. ప్రస్తుతము మన నెల్లూరు జిల్లాలో ఎన్నో ప్రాముఖ్యమైన స్థలాలు ఉన్నాయి. కళాకారులు ఉన్నారు, రచయితలు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు. ఉదయగిరి కోట ఉంది, మైపాడు బీచ్ ఉంది, దేవాలయాలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, అదేవిధంగా చర్చిలు ఉన్నాయి. కానీ ఒక గుర్తింపు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క గుర్తింపు ఉంటుంది. అలానే సంగీతంలో ఒక గుర్తింపు తీసుకొచ్చిన రాజశేఖర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, చాలామంది సాహితీవేత్తలు కావచ్చు, కళాకారులు కావచ్చు, రచయితలు కావచ్చు, అంటే నేను ఎవరిని విమర్శిస్తలేను. 18 ఏళ్ళు నేను నెల్లూరు జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. అయితే వాళ్ళు ఎంతసేపు తమ వరకే చూసుకుంటారు. ఆ మెమంటో షాలో కప్పితే చాలు, అవతల చప్పట్లు కొడితే చాలు. అదే కాకుండా కొత్త కళాకారులను, యువ కళాకారులను, యువ నృత్య కళాకారులను, సింగర్స్ని ఎంకరేజ్ చేస్తున్న రాజాను అభినందిస్తూ దేవుడు ఆయనకు ఆయురారోగ్యాలు కల్పించాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.